బీరకాయ కారం చేస్తున్నా. బీరకాయ కారం ఏంటి అనుకోకుండా దానికి కూడా తాలింపు ఉంటుంది. చూడండి ఎంత బాగుంటుందో. దీంట్లో కొద్దిగా బీరకాయ కారంలో నీరు రావడం కోసం కొద్దిగా ఉప్పు అనమాట, కొద్దిగా వేసాను. అంటే ఇలా నీరు వచ్చేసింది కదా, ఇంకొద్దిగా మగ్గాలన్నమాట. ఉంది కదండి, తగినంత ఉప్పు కారం. మీ మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఇదైతే కారం చేసేది స్పైసీగా ఉండాలి. గోధుమ పిండి, బియ్య పిండి వాడట్లేదండి, గోధుమ పిండి. అంటే గోధుమ పిండి అనుకుంటున్నారు. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి గోధుమ పిండే బెటర్ అండి. గ్యాస్ ట్రబుల్ ఉండదన్నమాట, బియ్య పిండి కూడా వస్తుంది. చూడండి, గుజ్జుగున్న కూర మనం తిప్పుకుంటూ చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. ఉప్పు కారం పొడి పొడిగా చక్కగా వస్తుంది. ఎప్పుడు ఉల్లిపాయ వేసి బీరకాయ కూర, పాలు పోసి బీరకాయ కూర, బీరకాయ పచ్చడి, పొట్టు పచ్చడి కాకుండా ఇలా వెరైటీగా చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వెరైటీలే కదా వాళ్ళకి కావాల్సింది, ఏం కావాలి ఇంకా. కిచెన్లో ఫాస్ట్ ఫుడ్ వెజిటేబుల్స్తో ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అండి ఇది. కిచెన్లో కూరలతో నేను ఫాస్ట్ ఫుడ్ అనమాట చేసేది. అవునంటారా కాదంటారా? కొద్దిగా మగ్గాలన్నమాట ఇది. తల్లాడ వాళ్ళు చిన్నప్పుడు, మా అమ్మగారు చిన్నప్పుడు ఆ పేరు కూడా మా అమ్మగారి చెల్లెల పేరు లీలా గారు అని పెట్టారట.
ఎప్పుడు కూడా ఈ గురువారం నాడు భజన పాటలు గీత అంటే ఆ గీత ఈవిడ పాడుకుంటారు.
చిన్నప్పుడు
ఎవరు పాడారు? గంగా భవాని ఆ గంగాధరుడు శౌరి అని మంగళం సంగదుర్గాకర్ పాడిన రచన.
బాగానే పాడుకున్నారు పాటలు.
చిన్నప్పుడు పాటలు పాడేవి మా అమ్మగారును తను, అవి ముచ్చట్లు పెట్టారండి. తల్లాడ అనమాట, శాస్త్రి గారు వాళ్ళ పాప అంటారు. మా పక్కన జగదమ్మ కూడా అయ్యగారు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మగారు తోటికోడలు అన్నమాట.
ఇప్పుడు పోయే ఇంకా.
మా ఊర్లో సూపర్ మార్కెట్ అండి. మా ఊర్లో సూపర్ మార్కెట్ పెట్టారు, అన్నీ ఉంటాయన్నమాట.
మామకు ఒకటి చిన్నది తీసుకో. ఇవన్నీ అయ్యేనా? మార్చుదామా? ఏంటి ఎదుగుతుంది? అసలు మనకు కనబడదు.